Hello అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను లాస్ట్ టైం గ్యాస్ స్టవ్ది అన్బాక్సింగ్ వీడియో చేశాను కదండి, అది వచ్చేసి బటర్ఫ్లైది. సో ఇది నేను మిక్సర్ గ్రైండర్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఉషాది అనమాట. సో ఇది వచ్చేసి మా ఆయన సెలెక్ట్ చేశారు. అండ్ లుక్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇందులో మనకి ఫోర్ జార్స్ ఇచ్చారనమాట. సో ఇది ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాము చూడండి. అండ్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది ఎయిట్ హండ్రెడ్ వాట్స్తో వస్తుంది. అండ్ ఇందులో మనకి ఫోర్ బాక్సెస్తోనే ఇచ్చారనమాట. సో ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క జార్ కూడా పెట్టుండొచ్చు. అండ్ ఇది వచ్చేసి మన మసాలాకి దానికి యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి I think చట్నీకి యూజ్ అవుతుంది అనుకుంటా. అండ్ ఇది జ్యూస్కి. అండ్ జ్యూస్లో మనకి టూ టైప్స్ జార్స్ ఇచ్చారనమాట. ఒకటి అంటే మనం సంత్రా అవి జ్యూస్ పట్టుకునేటప్పుడు దాని పిప్పి ఉండకుండా ఫిల్టర్ అవ్వేలాగా చూసారనమాట. సో అదైతే చాలా అంటే చాలా నచ్చింది నాకు. మిగతా జ్యూసర్ వచ్చేసి మామూలుగా fruits, all type of fruits అందులోనే వేసుకోవచ్చు. ఇది వచ్చేసి జ్యూసర్ అనమాట. అండ్ దీని లుక్ చూడండి ఒకసారి ఎలా ఉందో, కాఫీ మిషన్ లాగానే ఉంది. నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇది మా ఆయన సెలెక్షన్. ఇది ఇది జ్యూసర్ అనమాట. పైన చాలా బాగుంది ఇది. అండ్ వెయిట్ కూడా పర్లేదు, బాగానే ఉంది. ఇది వచ్చేసి మనం జనరల్గా ఏదన్నా పౌడర్ లాగా చేసుకోవడానికి యూజ్ అవుతుంది, మసాలా దినుసులు అలాంటివి. అండ్ ఇది వచ్చేసి చట్నీకి యూజ్ అవుతుంది, మ్యాక్సిమం చట్నీకి ఆర్ టమాటో పచ్చడికి అలా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఆల్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ అన్నమాట. దీంట్లో జ్యూస్ అయిపోతుంది. టోటల్గా ఫోర్ జార్స్ ఇలా ఇచ్చారు. నాకైతే లుక్ పరంగా చాలా నచ్చింది. అండ్ చాలా ఎక్స్ప్లెయిన్ కూడా చేశారనమాట, ఇది ఎలా యూజ్ అవుతుంది ఏంటి అనేసి. అండ్ ఇందులో మాన్యువల్ కూడా ఉంది. అండ్ ఇది కూడా ఒకటి ఇచ్చారనమాట. That's all for today. Thank you.